సందీప్ భాయ్, డైలీ ఎలా జరుగుతుంటాయి?
డైలీ ఒకళ్ళు ఒకళ్ళు చేపిస్తారు.
ఇప్పటిదాకా సందీప్తో మాట్లాడినాం కదా, ఇప్పుడు మహేష్ వచ్చిండు. హాయ్ మహేష్,
హాయ్. Eleven days.
నిమజ్జనంకి ఏమేమి చేస్తారు?
సాయంత్రం డీజేలు పెడతాం, పులిహోర. ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది.
ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, మా గ్యాంగ్ మీద చేయి అవుతుంది.
మా గ్యాంగ్ మీద చేస్తే లొల్లి అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఆర్యానగర్లో ఉన్నటువంటి శ్రీ సాయి గణేష్ యూత్ అసోసియేషన్ దగ్గరికి మనం వచ్చినాం. ఇక్కడ మనతో పాటు sandeep dada ఉన్నారు. ఇప్పుడు ఆయన మనతో మాట్లాడతారు. హాయ్ సందీప్ భాయ్. ముందుగా ఓకే సందీప్ భాయ్, చెప్పండి, మీరు ఎన్ని రోజులు ఇక్కడ గణేష్ కూర్చోబెడుతుంటారు?
పది సంవత్సరం.
మీరు కార్యక్రమం మొదలుపెట్టి పది సంవత్సరాలు జరుగుతుందా?
పది.
ముందుగా దీనికి ముందడుగు వేసినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పగలరా?
దన్నన్న, నరేష్ అన్న, విన్నన్న, సాయి అన్న.
సో మీరు ఇప్పుడు ఇక్కడ కార్యక్రమం ఎన్ని రోజులు జరుపుతారు? వినాయక చవితి నుండి ఎన్నో రోజుకి స్వామివారికి నిమజ్జనం మీరు జరుపుతారు?
పదకొండు రోజులకి జరుపుతాం.
దాంట్లో మధ్యలో మీరు ఏమైనా కార్యక్రమాలు ఏమైనా జరుపుతారా పదకొండు రోజుల వరకు?
దాంట్లో ముగ్గుల పోటీ ఉంటుంది, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది, ఆడోళ్ళకి ఇది ఉంటుంది, కోల కోలాటం.
వీళ్ళు వచ్చేసి పదకొండు రోజులు గణేష్ని కూర్చోబెట్టడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఒకరోజు కోలాటం, ఒకరోజు ముగ్గుల పోటీలు అలాంటివి వీళ్ళు నిర్వహ నిర్వహిస్తారంట. సో ఇక్కడ ఎవరెవరైతే ముందడుగు వేసి గణేష్ని కూర్చోబెట్టడానికి ఎవరైతే ముందుకు వచ్చి ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా మీకు ఇందాకనే సందీప్ చెప్పిండు. చెప్పండి సందీప్, రేపే గణేష్ నిమజ్జనం కదా, మీరు ఏ విధంగా చేస్తున్నారు?
రేపు ఫుల్ డీజే పెట్టడం, అందరికీ డ్యాన్స్ చేయడం, ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. రేపు రావాలంటే ఆర్యనగర్ రావాలి.
సందీప్ భాయ్, మరి కొన్ని ఊర్లలో రెండు బాక్సులు మాత్రమే పెట్టాలని అంటున్నారు కదా, మీరు ఫుల్ డిజైన్ అంటారు, మీకు ఇక్కడ పర్మిషన్ ఉందా?
ఉన్నది. మా దగ్గర గట్టి మనుషులు ఉన్నారు, మా దగ్గర పైసలు ఎక్కువ ఉన్నాయి, అందు గురించి పెడతాం.
ఓకే సందీప్ భాయ్. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా రేపు జహీరాబాద్లో జరగబోయేటువంటి నిమజ్జన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. సో అందులో భాగంగానే sandeep dada మనతో ఈరోజు మాట్లాడుతున్నారు. చెప్పండి సందీప్ భాయ్, మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు, మంచిగా అందరు రావాలి జహీరాబాద్కి.
మీరు అన్నదాన కార్యక్రమం ఏమైనా నిర్వహించినారా ఇన్ని రోజుల నుంచి?
లేదన్న, లేదు.
ఏ రోజు నిర్వహించారు?
నైట్ ఉంటుంది, పొద్దుగాల ఉంటుంది. పొద్దుగాల ఐదు దినాలకి చేస్తాం.
ఓకే, మరి స్వామివారికి పూజా కార్యక్రమాలు డైలీ ఎలా జరుగుతుంటాయి?
డైలీ ఒకళ్ళు ఒకళ్ళు చేపిస్తారు.
సో ఈరోజు లాస్ట్ కదా, ఈరోజు ఎవరు చేస్తారు?
ఈరోజు కమిటీ పూజ ఉంటుంది.
సో ఇప్పటిదాకా సందీప్తో మాట్లాడినాం కదా, ఇప్పుడు మహేష్ వచ్చిండు. హాయ్ మహేష్,
హాయ్.
మీ యూత్ పేరు ఏం పేరు మహేష్?
ఓం శ్రీ సాయి గణేష్.
ఓకే, ఎప్పుడు నిమజ్జనం?
రేపు లెవెన్ డేస్.
నిమజ్జనంకి ఏమేమి చేస్తారు?
సాయంత్రం డీజేలు పెడతాం, పులిహోర, ప్రసాదం.
ఇంకా
ఇంకా డీజేలు పెట్టి దుంకుతాం.
ఆ. సరే, మా ఛానల్ని ankam naveen యూట్యూబ్ ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా గంట కొట్టి లైక్ చేయండి.
ఈ డైలాగ్ చెప్తారంట. ఆ, చెప్పండి, డైలాగ్ చెప్పండి.
ఇటుక మీద ఇటుక పడితే ఇల్లు అవుతుంది.
ఇటుక పడితే ఇల్లు అవుతుంది మా గ్యాంగ్.
ఇటుక మీద అని అంతా కాదు, అని అంతా కాదు.
ఏదన్నా ఏదన్నా ఒకటి
పడితే ఇల్లు
ఇటుక పడితే ఇల్లు
చెప్తున్నా.
అవుతుంది.
అవుతుంది, ఇటుక పెట్టి కాకుండా ఇటుక పెడితే ఇల్లు అవుతుంది.
ఇటుక ఇటుక మీద ఇటుక పడితే ఇల్లు అవుతుంది. మా గ్యాంగ్ మీద చే అవుతుంది.
మా గ్యాంగ్ మీద చేస్తే లొల్లు అవుతుంది. पत्थर पे पत्थर मारे तो चिंगारी निकलती, पत्थर पे पत्थर मारे तो चिंगारी निकलती.
तो चिंगारी निकलती, पत्थर पे पत्थर मार तो चिंगारी निकलती, हमारे गैंग को मार तो पूरी निकलती।
हमारे गैंग के ऊपर हाथ निकाले तो पूरी गैंग निकलती.